చూసి కొంచెం ఆగరాదు, వస్తా కానీ అని అన్నాడు. ఆగరాదు, 9-10 గంటల వరకు వస్తూనే ఉంటాడు అనగానే సరే అని చాలాసేపు చూసినాం.
అదిలాబాద్ జిల్లా కేంద్రంలో స్థానిక సుందరయ్య భవన్లో నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని, అంగన్వాడీ కేంద్రాల మూసివేత నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఆన్లైన్ వెబినార్ నిర్వహించబడింది. ఆన్లైన్ వెబినార్ ముఖ్య అతిథిగా అంగన్వాడీ రాష్ట్ర కార్యదర్శి జయలక్ష్మి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అంగన్వాడీ కార్యదర్శి కె సునీత, అధ్యక్షురాలు డి వెంకటమ్మ మరియు సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దర్శనాల మల్లేష్, రాజేందర్ ఆన్లైన్ వెబినార్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అంగన్వాడీ కార్యదర్శి సునీత మాట్లాడుతూ నూతన విద్యా విధానం వల్ల ఐసిడిఎస్ను నిర్వీర్యం చేయబోతున్నారని, 1975 అక్టోబర్ 2వ తేదీ నుండి ఇప్పటి వరకు 40 సంవత్సరాల నుండి అంగన్వాడీ టీచర్లు మరియు హెల్పర్స్ తమ జీవితాలను పేదవారికి అంకితం చేస్తూ సేవలు అందిస్తున్నామని తెలిపారు. బాలవాటికల పేరుతో ఐసిడిఎస్లను తొలగించాలని చూస్తున్నారని, దీనివల్ల పేదవారికి పౌష్టికాహారం అందకుండా పోతుందని, దీన్ని ఆపే వరకు పోరాటం చేస్తామని తెలిపారు.
ఎందుకంటే 45 సంవత్సరాల నుండి కూడా అంగన్వాడీలు పేద ప్రజలకు సేవలు అందిస్తున్నారు. ఈ ఐసిడిఎస్ ముఖ్య ఉద్దేశమే మాతా శిశు సంరక్షణ. ఈ మాతా శిశు సంరక్షణ పక్కన పెట్టి బాలవాటిక పేరుతో 3 సంవత్సరాల నుండి 6 సంవత్సరాల పిల్లలను స్కూలుకు పంపే విధంగా ప్రభుత్వము తల్లిదండ్రులను ప్రోత్సహించడము ఎంత విడ్డూరంగా ఉందంటే, చిన్నపిల్లలు ఎవరైతే 3 నుండి 6 సంవత్సరాల పిల్లలు ఉంటారో వారికి మైండ్ పెరగడానికే ఈ అంగన్వాడీ కేంద్రాలను పెట్టింది. కానీ ప్రభుత్వము చెప్పింది ఒకటి, చేస్తున్నది ఒకటి. ఐసిడిఎస్ సేవలను దూరం పెట్టి స్కూలుకు దగ్గర చేయాలనే ఉద్దేశంతో ప్రైవేటీకరణ చేసి అంగన్వాడీలను ఇంటికి పంపించి ఈ పేద ప్రజలు ఐసిడిఎస్ ద్వారా ఎవరైతే లబ్ధి పొందుతున్నారో వారికి కూడా అన్యాయం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ నూతన విద్యా విధానం ద్వారా ఏ బాలవాటిక ఏదైతే ప్రభుత్వం తెచ్చిందో వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేకపోతే ఈ బహిరంగ సభ ద్వారా తెలియజేస్తున్నాం ఏమంటే, పేద ప్రజలను కూడా కలుపుకొని మేము పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని ఈ